తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఎస్ఐ సాయి కుమార్, కానిస్టేబుల్ శృతి, అలాగే యువకుడు నిఖిల్ ఆత్మహత్యకు సంబంధించి అయితే సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఆత్మహత్యలకు సంబంధించి అయితే పోలీసులు ప్రాథమికంగా కొన్ని అంచనాలకైతే వచ్చారు. ఈ కేసులో అయితే ముందుగా శృతి కారు నుంచి దిగి చెరువులో దూకినట్లయితే పోలీసులు అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత శృతి వెనకాల నిఖిల్ దూకినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ ఇద్దరిని కాపాడాలని చెప్పేసి అయితే ఎస్ఐ సాయి కుమార్ డైరెక్ట్గా కారులోంచి దిగి చెరువులో దూకారు. అయితే అన్ఫార్చునేట్లీ ఈ ముగ్గురికి ఈత రాదు. ఈ నేపథ్యంలోనే వారు నీటిలో మునిగి చనిపోయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మరో పక్క ఎస్ఐ సాయి కుమార్కి సంబంధించి అతని ఫోన్లో, వాట్సాప్లో చాలా చాట్లు ఉన్నాయని చెప్పి శృతితో చాటింగ్ చేసినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే శృతి అలాగే ఎస్ఐ సాయి కుమార్కి మధ్య సంబంధం, వివాహేతర సంబంధం ఉన్నట్లయితే స్థానికంగా ప్రచారం జరుగుతుంది. ఈ విషయంలోనే ఎస్ఐ భార్య ఎస్ఐతో గొడవ పడి 15 రోజుల క్రితం అయితే ఆ ఇంటికి పుట్టింటికి వెళ్ళిపోయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ గొడవను సెటిల్ చేసుకుందామని చెప్పేసి అయితే సాయి కుమార్ అలాగే శృతి ఈరోజు అంటే బుధవారం రోజు అయితే కలిసినట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే నిఖిల్ వారితో ఎందుకు వెళ్ళారు, వీళ్ళిద్దరి మధ్య నిఖిల్ ఎందుకున్నారు, ఇదేమైనా ట్రయాంగిల్ లవ్ స్టోరీయా లేకపోతే నిఖిల్ మా మధ్యలో ఎందుకు వెళ్ళాడని చెప్పేసి అయితే పోలీసులు విచారణ చేస్తున్నారు. వీరు ముగ్గురు అయితే ఎల్లారెడ్డి పెద్ద చెరువు వద్దకైతే వెళ్ళారు. అక్కడ వెళ్తున్న క్రమంలోనే కారులోనే గొడవ జరిగినట్లు తెలుస్తుంది. ఈ గొడవ జరిగిన క్రమంలో నేను చనిపోతా అంటూ శృతి అయితే కారులోంచి దిగి వెళ్ళిపోయి డైరెక్ట్గా చెరువులో దూకగా నిఖిల్ భయం అంటే నిఖిల్ ఆమెను రక్షించాలనే ఒక ఉద్దేశంతో చెరువులో దూకారు. ఆ వెంటనే ఈ ఎస్ఐ సాయి కుమార్ కూడా వారు చనిపోతారనే ఉద్దేశంతో తనపైకి ఏడ వస్తుందో అని చెప్పేసి భయంతో అయితే చెరువులో దూకి వారు కాపాడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా చెరువులో మునిగిపోయాడు. దీనికి అంటే చాలామంది ఏం అడుగుతున్నారంటే ఎస్ఐకి కూడా ఆత్మహత్య చేసుకొని ఉండొచ్చు కదా అని చెప్తున్నారు. ఎందుకంటే పోలీసుల అంచనా ప్రకారం అయితే ఈ ఇద్దరు అంటే నిఖిల్ కావచ్చు అలాగే శృతి కావచ్చు వారికి సంబంధించిన సెల్ ఫోన్ చెప్పులు అయితే బయటే ఉన్నాయి. కానీ ఎస్ఐకి సంబంధించిన సెల్ ఫోన్ జేబులోనే ఉంది. అంటే ఆయన అన్ఫార్చునేట్లీగా దూకారు, కానీ వీరిద్దరు కావాలని దూకినట్లయితే పోలీసులు అనుమానిస్తున్నారు. మొత్తానికైతే ఈ కేసు అంటే ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీయా లేకపోతే ఏం జరిగింది అనేది అయితే పోలీసులు 2 రోజుల్లో తేల్చే అవకాశం అయితే ఉంది.